మాఘమాసం వచ్చిన ఐదో రోజు మనం జరుపుకునే మరో శుభదినం ఈ వసంత పంచమి. దీనిని SriPanchami అని, సరస్వతి పంచమి అని కూడా అంటూ ఉంటారు. ఈ SriPanchami రోజున చదువుల తల్లి సరస్వతీదేవి పుట్టినట్లు బ్రహ్మ వైవర్త పురాణం చెప్తుంది. ప్రకృతిలోని చెట్ల ఆకులన్నీ పసుపుగా మారి అమ్మ రాక కోసం నేలనంతా పసుపుతో అలికాయ అన్నట్టుగా ఉంటుంది వాతావరణం అంతా. ఈ SriPanchami రోజు విద్యాభ్యాసం మొదలు పెడితే వారు ఉన్నత విద్యావంతులు అవుతారనే నమ్మకం కూడా చాలామందికి ఉంది. అందుకే తమ పిల్లలకు Aksharabhyasam చేయిస్తారు చాలామంది పిల్లల తల్లిదండ్రులు. తెలంగాణ జిల్లాలోని బాసరాలయంలో ఈ ఉత్సవాన్ని మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడికి వచ్చి ఎంతోమంది తమ పిల్లలకి అక్షరాభ్యాసాలు, అన్నప్రాసనలు చేయించుకుంటారు. తెలుగు రాష్ట్రాల్లో సరస్వతి పూజకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఇళ్లలోనే కాకుండా స్కూలు మరియు కాలేజీలలో కూడా సరస్వతి పూజ నిర్వహిస్తారు. ఉత్తరాదిన కూడా వసంత పంచమిని ఎంతో వేడుకగా చేసుకుంటారు. పశ్చిమ బెంగాల్లో సరస్వతి విగ్రహానికి మూడు రోజులు పూజలు చేసి ఆఖరి రోజు గోదావరి నదిలో అనుపుతారట. పంజాబ్, బీహార్ రాష్ట్రాలలో దీనిని పంతంగుల పండగగా జరుపుకుంటారు. మనం ఇక్కడ సంక్రాంతి పండగకి ఎలాగైతే గాలిపటాలు ఎగరవేస్తామో అక్కడ ఈ SriPanchamiకి అన్ని వయసుల వారు గాలిపటాలు ఎగరవేస్తారు. అమ్మవారికి కేసరి ప్రసాదం పెట్టడం ఇంకో విశేషం. ఈ వసంత పంచమి రోజు పసుపు రంగుకి అధిక ప్రాధాన్యత ఇస్తారు ఉత్తరాది వారు. అమ్మవారిని పసుపు వస్త్రాలతో అలంకరించడమే కాకుండా అందరూ పసుపు రంగు బట్టలే కట్టుకుంటారట అక్కడ. ఇంకొన్ని ప్రాంతాలలో వసంత పంచమికే కామదేవ పంచమి అని కూడా అంటూ ఉంటారు. రతిదేవి కామదేవుడు వసంత ఋతువు వచ్చిన ఆనందంలో రంగులు జల్లుకొని తమ ఆనందాన్ని వ్యక్తపరిచారట. అందుకే దేశంలోని కొన్ని ప్రాంతాల వారు ఈ పంచమి రోజు రంగులు జల్లుకుంటారు కూడా. SriPanchamiకి ఆ పేరు ఎలా వచ్చింది, మరి ఆ రోజు Aksharabhyasalu ఎందుకో తెలుసుకుందాము. ఋతు సంబంధమైన పండగ కావడంతో దీనికి ఆ పేరు వచ్చింది. ఈ పర్వదినాన్ని SriPanchami, మదన పంచమి, సరస్వతి జయంతి అనే పేర్లతో పిలుస్తారు. మకర సంక్రాంతి తర్వాత వసంత ఋతువు లక్షణాలు ప్రకృతిలో కనిపిస్తాయి. చెట్లు చిగురించడం, పూలు పోయడం వంటి శుభ సంకేతాలు ఇదే ఋతువులో ఆరంభమవుతాయి. వసంతుడికి ఆహ్వానం పలుకుతూ ప్రకృతికాంత శోభాయమానంగా విరాజిల్లుతుంది. జ్ఞానానికి అధిదేవత సరస్వతీదేవి. ఆమె జ్ఞాన స్వరూపిణి. శాస్త్రం, కళలు, విజ్ఞానం, హస్తకళలు మొదలైన వాటిని చదువుల తల్లి సరస్వతీదేవి అంశములుగా మన పెద్దలు భావిస్తారు. సృజనాత్మక శక్తికి స్ఫూర్తి కూడా వీణాపాణి అయిన సరస్వతిని సంకేతంగా చెప్తారు. జ్ఞానము మనిషిని మనిషిగా తీర్చిదిద్దుతుంది. జ్ఞానము, విద్య, చదువు పర్యాయ పదాలు. విద్యకు ఆదిదేవత జ్ఞానప్రదాని అయిన శ్రీ సరస్వతీదేవి జన్మదినంగా భావించి స్మరించి పూజించే రోజు వసంత పంచమని కూడా అంటారు. ప్రపంచమంతా ప్రజలంతా ఆ తల్లి కటాక్షం కోసం పూజలు జరిపే పర్వదినమే వసంత పంచమి. ఈ రోజునే క్షీరసాగర మదన సమయంలో శ్రీ మహాలక్ష్మి ఆవిర్భవించిన కారణంగా మదన పంచమిగా కూడా పేర్కొంటారు. వసంత పంచమి నాడు ప్రాతకాలంలోనే సరస్వతీదేవిని అర్చించి విద్యారంభం చేయాలనేది శాస్త్రం చెప్తుంది.
ఈరోజు మహాగణపతిని షోడశోపచారాలతో పూజించి శ్రీ సరస్వతీదేవి ప్రతిమతో పాటు జ్ఞానానికి ప్రతీక పుస్తకాలను, లేఖినలను పూజాపీఠంపై ఉంచి అష్టోత్తర పూజను చేయాలి. శ్రీ సరస్వతీదేవిని తెల్లని కుసుమాలతో, సుగంధ ద్రవ్యాలతో, చందనంతో అర్చించి శుక్లవస్త్రాన్ని సమర్పించాలి. చాలామంది తమ పిల్లలకు Aksharabhyasam జరిపించే ఆచారం కూడా ఈరోజే ఉంది కాబట్టి తద్వారా తల్లి కరుణకటాక్షల వల్ల అపారమైన జ్ఞానం లభించి నిరాటకంగా విద్యాభివృద్ధి జరుగుతుందని ప్రజలందరి విశ్వాసం. సరస్వతి కటాక్షం ఎవరెవరికి లభించిందో ఒక్కసారి మనం విందాము. బ్రహ్మదేవుడంతటి వాడే పరాశక్తిని శారదామాత రూపంలో దర్శించి ఆరాధించి ఆమె కృప వల్ల సృష్టి రచనను సృజనాత్మకంగా ఆరంభించాడు. గాయత్రీదేవికి గల ఐదు రూపాలలో సరస్వతీదేవిదొకటి. యజ్ఞవల్కుడు గురుశాపం వలన విద్యను కోల్పోవడంతో సూర్యుణ్ణి ఆరాధించగా అతడు యజ్ఞవల్కుని సరస్వతి ఉపాసనను ఉపదేశించాడు. సరస్వతీదేవి కృప వలన స్మృతి శక్తిని తిరిగి సంపాదించుకొని మహావిద్వాంసుడయ్యాడు. వాల్మీకి సరస్వతీదేవిని ఉపాసించి శ్రీమద్ రామాయణ రచనను చేశాడనే పురాణాలు చెప్తాయి. అలాగే వ్యాసమునీంద్రుడు కూడా సరస్వతీదేవి అనుగ్రహం వల్లనే వేద విభజన గావించి పురాణాలను ఆవిష్కరించాడని మహాభారత, భాగవత, బ్రహ్మసూత్రాది రచనలు చేసి భారతీయ సనాతన ధర్మ వ్యవస్థను మూల పురుషుడిగా నిలిచాడన్నది ప్రతీతి. తెలుగులో భాగవతాన్ని రచించిన పోతన మహాశయుడు సరస్వతీదేవి అనుగ్రహం పొందడమే కాక ఆ గ్రంథాన్ని పొట్టకూటి కోసం నల్ నరులెవ్వరికీ అంకితమివ్వనని వాగ్దానం చేసినట్లు చెప్పుకున్నాడు. ఈ విధంగా ఎన్ని ప్రాంతాల వారు ఎన్ని రకాలుగా జరుపుకున్న ఈ చదువుల తల్లి దీవెనలు అందరినీ వరించాలని కోరుకుందాము. Thank you.